నరసన్న పాలేము మారాలి ఒక మాట. కలిసి పాడతారు నాతో. ఈ రాత్రి నూతన ఆత్మల రక్షణ జరుగునుగాక. ఆమేన్ చెప్పండి. సత్యం చూసే వాళ్ళని చూడకండి. మనం దేవుని ఆరాధిస్తూ దేవుణ్ణి ఘనపరచడానికి ఇక్కడికి వచ్చాం. చెప్పండి, నరసన్న పాలేము మారాలి. నరసయ్య, ఓకే. మా జంగారెడ్డి ఉంది, నరసన్న పాలెం ఉందిలే, అది బాగా ఎరుగుతుంది అనుకుంటా. నరసయ్య పాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయ్య పాలేము మారాలి, నరసయ్య పాలేము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయ్య పాలేము మారాలి. హల్లెలూయా. హల్లెలూయా. మీరు నాతో కలవట్లే, నేను పాస్టర్ గారిని. 2 గంటల వాక్యం చెప్పవచ్చు, 5 నిమిషాలు కూడా చెప్పవచ్చు నాకు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. నేను ముగించలేను, చెబుతున్నా, నేను విషయం చెబుతున్నా, 5 నిమిషాలు ముగించేస్తా, ఇబ్బంది ఏం లేదు. మేఘం కమ్మేలోపే దేవుని ఆత్మలను కమ్మును గాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మీరు కొంచెం యాక్టివ్గా ఉండాలి. పులుకు పొలుకులు ఆడ చూస్తే మాత్రం అర్ధగంట గంట అయిపోతుంది. మీరు హుషారుగా నాతో కలిసి ఫార్వర్డ్ అయ్యారు అనుకోండి, గంట ప్రసంగం ఏం లేదు. ప్రార్థన చేస్తాం ప్రభా ఏం చెప్పమని ఒక మాట ఆయన చెప్పేది. ఆ ఒక మాట పట్టుకొని మీకు అది అర్థం అవడం గంట 2 గంటలు చెప్పేది, అంతకుమించి ఏమీ లేదు. ఆ ఒక్క మాట మీ మనసులోకి వెళ్తే చాలు, దేవుని కార్యం బలంగా జరుగుతుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆ లైన్ స్టాండ్ కాడ ఒకడు నిలబడి ఉండండి. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి, నరసయ్య పాలెము పాడతా. నాకన్నా భలే పాడారు మీరు. నేను పెద్ద గాయకుడు కాదు, నేను పాడితే గాయాలైపోతాయి. మీరు పాడితేనే దేవుని శక్తిని చూడగలుగుతా. అమ్మా అర్థమవుతుందా? భలే పాడారు మీరు, చాలా చక్కగా పాడుతున్నారండి. అన్నకంటే సూపర్ పాడారు మీరు. అసలు భలే ఉన్నాయండి ట్యూన్స్. అన్న కూడా ఎరగ తీసి కొట్టిండు, అది మామూలు లేదు. పరలోకం అంతా ఏడా ఉన్నాడు ఉంది. నేను విచిత్రం చూస్తాను మరి నన్ను పాడతారా? నరసాయిపాలెము. నేను చెప్పింది చెప్పండి, మీరు అంత స్పీడ్గా వెళ్తే నరసాయిపాలెము అన్న అర్థమవుతుందా? నరసాయిపాలెము మారాలి, ఒక్క మాట చాలు. సరే, నరసాయపాలెము మారాలి, నరసాయపాలెము మారాలి, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. నరసయపాలెము మారాలి, నరసయపాలెము మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, అయ్యా ఒక మాట చాలునయ్యా. తాగుబోతులు మారాలి, తాగుబోతులు మారాలి, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా, ఒక మాట చాలునయ్యా. పాడాలి, ఒక మాట చాలునయ్యా. హల్లెలూయా.